ఏలూరు జిల్లా పోలవరం ఎమ్మెల్యే కారు అద్దాల ధ్వంసం ఘటనపై పోలీసులు స్పందించారు. దీనిపై పోలవరం డీఎస్పీ సురేష్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కారు అద్దం ధ్వంసమైనట్లు తమ దృష్టికి వచ్చిందని, దీనిపై అన్ని కోణాల్లో దర్యాప్తు చేయగా చివరకు ఎమ్మెల్యే ఇంటి నివాస ప్రాంగణంలో పైపు ఊడిపడి అద్దం పగిలిందని తెలిపారు. కారు రన్నింగ్లో ఉన్న సమయంలో స్పీడ్ బ్రేకర్ వద్ద అద్దం కదిలి ముక్కలైందని, ఈ విషయంలో ఎలాంటి అనుమానాలకు తావు లేదని అన్నారు.
పోల్ ఒకటి పడి వెనకాల అద్దం కొంచెం పగిలిందని, దాని మీద ఆ రాత్రి సుమారు మన ఎమ్మెల్యే గారు పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత వచ్చిన కారు వేరు, ఆ కారు పార్కింగ్ చేసి ఎమ్మెల్యే గారు ఇంట్లోకి వెళ్ళారు. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత 9:15 టైంలో వాళ్ళ పిఏ ఒక ఆయన, డ్రైవరు వేరే వాళ్ళు ఈ పగిలిన కారు తీసుకొని చూసుకోలేకుండా బయటకు వచ్చారు రోడ్డు మీదకి. ఆ టర్నింగ్ దగ్గరకు బర్రెంకలపాడు నుంచి మెయిన్ రోడ్లోకి వచ్చే టర్నింగ్ దగ్గరికి వచ్చినప్పుడు ఆ స్పీడ్ బ్రేకర్ శబ్దానికి పగిలిన అద్దాలు మొత్తం ఒకసారిగా దబామని సౌండ్ వచ్చి కారులో పడిపోయినాయి. ఆ కారులో ఉన్న వాళ్ళు భయపడి వెనక రాయి దాడి జరిగినట్టుగా సమాచారం ఇవ్వడం జరిగింది. అక్కడ కారు పగిలినట్టు కానీ వాళ్ళకి తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా పగిలిందో వీళ్ళకి తెలియక ఈ కన్ఫ్యూజన్ వల్ల కొంచెం సమాచారంలో ఇట్లా జరిగింది. కారు అంతేగాని ఎమ్మెల్యే గారి మీద కారు మీద దాడి అగంతకులు కానీ ఎవరు కానీ దాడి జరిగిన సంఘటనలు లేవు.